ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ.
అందరికీ నమస్కారం. మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి రావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివేట్ చేసుకోండి.
ఓం గం గణపతయే నమః. ఓం నమః శివాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం 2024 అక్టోబర్ మాసం సింహరాశి వారికి ఎలా ఉండబోతోంది? మకా నక్షత్రం 1 2 3 4 పాదములు, పుబ్బా నక్షత్రం 1 2 3 4 పాదములు, ఉత్తరా నక్షత్రం మొదటి పాదము యందు జన్మించిన వారు సింహరాశికి చెందుతారు. రాశ్య అధిపతి సూర్య భగవానుడు. గ్రహగతుల రీత్యా చూసినట్లయితే సింహరాశి వారికి అక్టోబర్ మాసం సూర్యుడు మీకు ప్రథమార్థం ప్రతికూలము, అక్టోబర్ 17 నుంచి అనుకూలము. కుజుడు ప్రథమార్థం అనుకూలము, అక్టోబర్ 19 నుంచి ప్రతికూలము. బుధుడు మాసమంతా అనుకూలము. శుక్రుడు ఈ మాసమంతా అనుకూలము, శుభప్రదము. మీరు ఇక్కడ ముందుగా తెలుసుకోవలసినది ఏమిటంటే, ఇవి సాధారణ గోచార ఫలితాలు. ఇది అందరికీ ఒకేలా జరగాలని లేదు, కనుక ఆందోళన అనవసరం. ఎందుకంటే ప్రతి వ్యక్తి జన్మజాతకం వేరుగా ఉండును. మీ రాశి కుంభం అయితే మీ లగ్నం వేరుగా ఉంటుంది కదా. ఉదాహరణకు మీది వృషభ లగ్నం, కుంభరాశి అనుకుందాం. అప్పుడు లగ్న ఫలితాలు రాశి ఫలితాలను సరిపోల్చి మీ ఫలితాలను అన్వయించుకోవాలి. ఇది తెలియక చాలామంది తికమక పడుతుంటారని గమనించగలరు. కావున గ్రహ బాధలు తొలగుటకు ఆ మాసంలోని దోషప్రదమైన గ్రహమునకు పరిహారం చేసుకున్న శ్రేయస్కరం. ముందుగా మీకు జరగబోయే మంచి గురించి చూసినట్లయితే సింహరాశి స్త్రీ పురుషులకు ఈ అక్టోబర్ మాసం ఆదాయం చాలా బాగుంటుంది. ముఖ్యంగా గత 2-3 మాసములుగా మీరు పడుతున్న బాధల నుండి చక్కటి ఉపశమనం అనేది మీకు లభించును. అందరి నుంచి మంచి ప్రోత్సాహాన్ని మీరు పొందుతారు. మీరు చేయు వృత్తి వ్యాపారములలో చక్కగా రాణిస్తారు. వృత్తిపరమైన బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తారు. నూతనత్వాన్ని కోరుకుంటారు. మీ వ్యాపారం లాభదాయకంగా ఉంటుంది. ఆస్తుల వ్యవహారం ఒక కొలిక్కి వస్తుంది. స్పెక్యులేషన్లో చక్కటి అనుకూలత కలుగుతుంది. మిత్రులను కలిసి వినోదయాత్రలు చేస్తారు. మీ కుటుంబ సభ్యులతో సరదాగా సంతోషంగా గడుపుతారు. పరిస్థితులు ప్రోత్సాహకరంగా ఉంటాయి. భార్యాభర్తల మధ్యన సరైన అవగాహన అనేది ఉంటుంది. మీ తోబుట్టువుల నుండి అనుకూల వాతావరణం ఉన్నది. సంతాన సంబంధ విషయాలు కూడా సంతోషాన్ని ఇస్తాయి.
ఒక శుభవార్తను మీరు అందుకుంటారు. మీ సంతానం కూడా చక్కగా వృద్ధిలోకి వస్తారు. కుటుంబ సౌఖ్యం బాగున్నది. స్త్రీ సుఖము, సంసార సుఖము కలదు. ఆరోగ్య లాభము ఉన్నది. అయితే ఈ మాసం సింహరాశి వారు, ముఖ్యంగా వ్యాపారం చేయుచున్నటువంటి వారు మీ వ్యాపార భాగస్వాములతో అంటే బిజినెస్ పార్ట్నర్స్తో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇతరులచే మోసగింపబడే అవకాశం అధికంగా ఉన్నది. కనుక మీరు అందరినీ తొందరపడి గుడ్డిగా నమ్మేయడం తెలివైన పని అయితే కాదు. అలాగే ఈ మాసం మీరు పరాయి స్త్రీలతో చాలా జాగ్రత్తగా మాట్లాడగలరు. ఈ రెండు విషయాలలో మీరు ఈ మాసం జాగ్రత్తగా ఉన్నట్లయితే ఈ మాసం మీకు అద్భుతంగా ఉంటుందనుటలో సందేహము వలదు. చక్కటి పరిహారం కొరకు సింహరాశి స్త్రీ పురుషులు ఈ అక్టోబర్ మాసం శ్రీ దుర్గా అమ్మవారిని ఆరాధించుట, ముఖ్యంగా ఒక శుక్రవారం నాడు మీరు అమ్మవారి ఆలయాన్ని సందర్శించి అమ్మవారికి రాహుకాల సమయాన అనగా ఉదయం 10:30 12 గంటల మధ్య ప్రాంతంలో అమ్మవారికి కొబ్బరి నీళ్లతో అభిషేకం చేపించినట్లయితే మీకున్నటువంటి కార్య విఘ్నములు, ఈతి బాధలు, గ్రహదోషాలు నశించి సకల శుభములు మీకు సిద్ధించును. సర్వదా శుభప్రదం, శ్రేయస్కరం, శుభం. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సోషల్ మీడియాలో షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కొరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.